నమస్కారం, J seven news కి స్వాగతం. జూపాడు బంగ్లా నకిలీ విత్తనాలతో రైతులను మోసం చేస్తే ఊరుకునేది లేదు. ఆర్బికేలలో విత్తనాలు అందుబాటులో ఉంచాలి. ధనార్జానే ధ్యేయంగా సీడ్స్, పెస్టిసైడ్స్ ప్రైవేట్ దుకాణాలు ప్రత్యేక అధికారులచే దాడులు నిర్వహించాలి. సిపిఐ జిల్లా నాయకులు ఎం రమేష్ బాబు. నందికొట్కూరు నియోజకవర్గంలో వేలాది మంది రైతాంగం ప్రతి సంవత్సరం నకిలీ విత్తనాల బారినపడి లక్షల్లో పంటలు నష్టపోతున్నారని, బయో మందులు, పెస్టిసైడ్స్తో అల్లాడిపోతున్నారని, అధికారులు పట్టించుకోకపోవడం వల్ల రైతాంగం పూర్తిగా నష్టపోతుందని, తక్షణమే ఈ సీజన్ ప్రారంభానికి ముందే ప్రైవేట్ షాపులలో ప్రత్యేక అధికారులచే విచారణ జరిపించి నకిలీలను అరికట్టాలని, ఆర్బీ కే సెంటర్లలో నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచాలని, లేనిపక్షంలో చూస్తూ ఊరుకోమని సిపిఐ జిల్లా నాయకులు ఎం రమేష్ బాబు హెచ్చరించారు. మంగళవారం స్థానిక వ్యవసాయ కార్యాలయం ఎదుట రైతులతో కలిసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రైతు సంఘం నాయకులు మాగబుల్, కోసోర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది కాబట్టి ఇప్పటికే, ఎందుకంటే రైతులు విత్తనాలు కనుకక ముందే అన్ని షాపులలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఖచ్చితంగా దాడులు నిర్వహించాలా, అన్ని షాపులు విజిట్ చేయాలా. లోకల్ వాళ్ళు విజిట్ చేయడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఇతర ప్రాంతాల నుండి స్పెషల్ అధికారులను పట్టణంలో ఉన్నటువంటి అన్ని ఈ నియోజకవర్గంలోని ఆరు మండలాలు పాములపాడు, జూపాడు బంగ్లా, మిడుతూరు, పైడాల, నందికొట్కూరు, కొత్తపల్లి మండలాల్లో ఉన్నటువంటి అన్ని షాపులను తక్షణమే విజిట్ చేయాలా. అక్కడ ఉన్నటువంటి నకిలీ విత్తనాలను ఖచ్చితంగా వెలికి తీయాలా. నకిలీ విత్తనాలతో పాటుగా బయో మందులు ఉపయోగిస్తూ ఉన్నారు, మందులు అధిక రేట్లకు వాడుతూ ఉన్నారు. కాబట్టి వాటినంతా కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. తక్షణమే అలాంటి షాపుల పైన చర్యలు తీసుకొని సీజ్ చేయాలని కూడా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన ప్రత్యక్ష దాడులు, ఆందోళనకు కూడా మేము వెనకాడేది లేదని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా వ్యాపారస్తులు నకిలీ విత్తనాలను వాడకూడదు, అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎప్పుడైనా నకిలీ విత్తనాలు బయటపడితే అటువంటి సంబంధిత అధికారుల పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా నాయకులు. రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. అయితే ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాలు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రైవేట్ దుకాణాలు, నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని దుకాణాలు.